అవార్డు ఫంక్షన్లో కార్తీక్ శివనారాయణకి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తాడు. అసలు ఏంటి, ఏం జరిగింది ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో ఫుల్గా చూద్దాం. వీడియో తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. శివనారాయణ వాళ్ళ ఇంటికైతే కార్తీక్ వెళ్ళి, తాత మీరేమన్నారు, నా భార్య దీప నా పక్కన ఉంటే నేను ఎదగనన్నారు కదా, ఈరోజు చెప్తున్నాను చూడండి, నాకు బెస్ట్ అవార్డు అయితే వచ్చింది రెస్టారెంట్లో, నా భార్య పక్కన ఉండబట్టే నా రెస్టారెంట్కి బెస్ట్ అవార్డు వచ్చింది తాత అని శివనారాయణతో చెప్తూ ఉంటాడు. సర్లేరా మేము చూసాం, కానీ ఇప్పుడు అంతా మంచిగా జరుగుతుంది కదా, వెళ్ళి మీ బతుకు మీరు బతకండి అని చెప్పేసి శివనారాయణ అంటూ ఉంటాడు. అవును తాత, మా బతుకు మేము బతుకుతున్నాం, కానీ కొంతమంది మా జీవితాలతో ఆడుకుంటున్నారు, అసలు దీప ఎవరో తెలుసా మీకు అని చెప్పేసి అంటూ ఉంటాడు. దీప ఎవరైతే మాకెందుకురా, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి అనగానే, సరే తాత వెళ్తాం, నువ్వు మాత్రం మా అవార్డు ఫంక్షన్కి తప్పకుండా రావాలి, వస్తావు కదా అని కార్తీక్ అంటూ ఉంటాడు. తప్పకుండా వస్తాను వెళ్ళురా అని చెప్పేసి శివనారాయణ అంటుంటే, ఇంకెంతలోకి జ్యోత్స్న వాళ్ళ నాన్న మాత్రం, ఏంటి కార్తీక్ అంతా నిజం తెలిసినట్లుంది, వీడేదో పెద్ద ప్లాన్తో వచ్చాడు, ఏదో చేయబోతున్నాడు అని చెప్పేసి జ్యోత్స్న వాళ్ళ నాన్న అనుకుంటూ ఉంటాడు. ఏంటి నాన్న వాడితో అవార్డు ఫంక్షన్కి వస్తానన్నావు, ఎందుకు వస్తానని చెప్పావు అని చెప్పేసి ఇంకా అడుగుతూ ఉంటాడు శివనారాయణ కొడుకు. అరే ఇప్పుడు మనం అవార్డు ఫంక్షన్కి వెళ్ళిపోతే వాడేదో నిజంగా ఉద్ధరించినట్టు, మనం వాడిని రెస్టారెంట్లో తీసేసినట్టు పది మందికి తెలుస్తుంది. ఇప్పుడు మనం అవార్డు ఫంక్షన్కి వెళ్ళామనుకో, వాడి కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి వాడంతటికీ వాడు బయటికి వెళ్ళాడని మనం తెలియజేయచ్చు. అంతేకాని వాడి మీద ప్రేమతో, వాళ్ళ ఆవిడ మీద గౌరవంతో మనం ఈ అవార్డు ఫంక్షన్కి అయితే వెళ్ళట్లేదు అని చెప్పేసి ఇంకా శివనారాయణ కొడుకుతో అంటూ ఉంటాడు. ఇవన్నీ జ్యోత్స్న విని, ఏంటి బావకు అవార్డు వచ్చిందా, అది బెస్ట్ అవార్డా, ఈ అవార్డుని రాకుండా నేను చూసుకుంటాను కదా అని జ్యోత్స్న అంటూ కార్తీక్ అయితే ఫోన్ చేస్తుంది. బావా ఏంటి బావా అవార్డు వచ్చిందంటగా, కంగ్రాచులేషన్ బావా అని చెప్పేసి జ్యోత్స్న అంటూ ఉంటే, thank you చిన్న మరదలా అని అంటూ ఉంటాడు కార్తీక్. ఏంటి బావా ఈ మధ్య చిన్న మరదలా చిన్న మరదలా అని వరుస అయితే మారింది అనగానే, అవును కదా నువ్వు నా చిన్న మరదలవే కదా అని కార్తీక్ అంటూ ఉంటాడు. కార్తీక్ బావకి ఏదో మొత్తానికి తెలిసినట్టుంది, అందుకే బావ ప్రతిసారి నన్ను చిన్న మరదలు అంటున్నాడు అని చెప్పి దీప అయితే ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా దీప రేపు ఈ చీర కట్టుకో అవార్డు ఫంక్షన్లో అని చెప్పి కార్తీక్ అయితే దీపకు ఒక చీర శారీ తీసుకొస్తాడు. ఆ శారీ చూసి, ఎందుకు బాబు ఇప్పుడు ఇంత కాస్ట్ చీర నాకు అనగానే, కట్టుకో అమ్మా కట్టుకో, ఈ చీర కట్టుకొని నాన్న పక్కన నువ్వు అవార్డు తీసుకుంటూ ఉంటే ఎంత సంతోషంగా ఉంటుందో తెలుసా అని శౌర్య అంటూ ఉంటుంది. శౌర్య అన్న అన్నందుకైనా ఈ చీర తీసుకో దీప అని కార్తీక్ అయితే దీపక్ అయితే చీర ఇస్తాడు. ఇంకా చీర తీసుకున్న దీప అయితే, కార్తీక్ బాబు మీ విజయం నాకెంతో సంతోషాన్ని ఇస్తుంది, మీరు ఇలాగే ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కార్తీక్ బాబు అని చెప్పి దీప అయితే అంటూ ఉంటుంది. దీప, నువ్వు నా పక్కనుంటే ఇలాంటి విజయాలు ఎన్నైనా నేను సాధించగలను దీప అని కార్తీక్ అంటూ ఉంటాడు. సరే అయితే త్వరగా రెడీ అవ్వండి, అవార్డు ఫంక్షన్కి వెళ్దామని చెప్పి కార్తీక్ అయితే అందరినీ అవార్డు ఫంక్షన్కి అయితే తీసుకెళ్తాడు. అవార్డు ఫంక్షన్లో అయితే కార్తీక్ అయితే ఇంకా తన భార్య గొప్పతనాన్ని గురించి, దీప తన వెనక ఉండి ఎంత సపోర్ట్ చేసిందని అన్నీ చెప్తూ ఉంటాడు. అక్కడున్న శివనారాయణ వెళ్ళిపోతుండగా, హలో శివనారాయణ తాతగారు, ఒక్క నిమిషం ఆగండి, మీరు వినాల్సిన మాట ఇంకొంచెం ఉంది అని చెప్పి కార్తీక్ అంటూ ఉంటాడు. ఏంటి నువ్వు చెప్పేది నేను వినేదిరా అని చెప్పేసి శివనారాయణ పిలుస్తుండగా, దీప మీ తాత వెళ్తున్నాడు పిలువు అనగానే దీప అయితే తాతగారు ఆగండి తాతగారు అంటూ ఉంటుంది. ఇంకా దీప అయితే తాతగారు తాతగారు అని చెప్పి శివనారాయణ వెంట పడుతూ ఉంటుంది. దీప, ఆ ఇంటి వారసురాలుగా నీతో నేను చెప్తున్నా, శివనారాయణ గారిని ఆపు అనగానే దీపకైతే ఏం అర్థం కాదు. కార్తీక్ అయితే ఒక్కసారిగా అందరికీ షాక్ అయ్యే దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తాడు. ఏంటి దీప శివనారాయణ ఇంటి మనవరాలు వారసురాలు అయితే జ్యోత్స్న ఎవరు అని చెప్పేసి అందరు మీడియాటర్ మీడియా వాళ్ళందరూ అయితే ఆ క్వశ్చన్లు వేస్తూ ఉంటారు. అవును కదా, మీ అందరికీ చెప్పాల్సిన విషయం ఒకటి ఉంది. ఈ దీప ఎవరో కాదు, స్వయాన శివనారాయణ ఇంటి యజమానురాలు వారసురాలు ఈ జ్యోత్స్న ఉంది కదా, మా చిన్న మామయ్య ఉన్నాడు కదా, చిన్న మామయ్య కూతురు. చిన్నప్పుడే మా జ్యోత్స్నని మా శివనారాయణ ఇంటి మనవరాలుగా, మా తాత మనవరాలుగా, ఇంటి వారసురాలుగా చేసింది ఇదిగో చూడండి మా అమ్మమ్మ అని చెప్పేసి కార్తీక్ అయితే అందరికీ గుండె పగిలే నిజమైతే చెప్తాడు అవార్డు ఫంక్షన్లో. అందరైతే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటాడు. దీపక్ అయితే ఏం అర్థం కాదు, కార్తీక్ బాబు ఎందుకు ఇదంతా చేస్తున్నాడు, దేనికి చేస్తున్నాడని కార్తీక్ బాబు అయితే ఆలో చెప్పిన మాటలకి దీప అయితే ఆలోచిస్తూ ఉంటుంది. మరి చూశారు కదండి ఏం జరిగింది ఏంటనేది మన ఛానల్లో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. అంతవరకు టేక్ కేర్ ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో మీకు ఎంతగానో నచ్చితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. సో.